కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో.
హైదరాబాద్లో జన్మించి ఆయన స్కూ- విద్య స్కూల్ విద్య అంతా కూడా హైదరాబాద్లోనే చదువుకున్నారు. అలాగే ఉన్నత విద్య అంతా కూడా విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యను ఎంబీఏ యువతకి నాయకుడిగా రెండు వేల పదమూడులో రాజకీయ అరంగేట్రం చేసి రెండు వేల పదిహేడులో మంత్రిగా పంచాయతీరాజ్ అలాగే IT సెక్టర్ని రాష్ట్రంలో ఎంతో అభివృద్ధిలోకి తీసుకెళ్లిన వ్యక్తి నారా లోకేష్ గారు. అలాగే ఆయన జనవరి ఇరవై ఏడు.
మన తూర్పుగోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గారు, ఆవిడ గురించి మీరు వినే ఉంటారు. చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన ప్రవచనాల్లో చెప్పేవాడు. అదే స్ఫూర్తితో మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ తెరిచి కార్మికులకు, రోజువారీ వేతనం కూలీలకు, సామాన్యులకు, ఒంటరి మనుషులకు ఆహారం కల్పించడం కోసం ఐదు రూపాయలతోటి కడుపు నిండా భోజనం పెట్టిన పరిస్థితి తీసుకురావడం జరిగింది. అది ఎంతో సక్సెస్ఫుల్గా జరిగింది. దాన్ని చూసి మరి అలాగే తమిళనాడులో కానివ్వండి, కర్ణాటకలో కానివ్వండి, నాంది ప్రస్తావనగా తీసుకెళ్ళడం జరిగింది. ఐదు రూపాయలతోటి ఒక ఐదు వందల రూపాయల నెల నెలసరి వేతనం పుచ్చుకునేవాడు ఇంటికి వెళ్ళి మళ్ళీ తిండి తెచ్చుకుంటామో, పొద్దునే వంట చేసి తెచ్చుకోలేని పరిస్థితిలో ఉండి ఐదు రూపాయలతోటి చక్కటి భోజనం తిని మిగతా డబ్బులు తీసుకుని ఆ గృహిణికి ఇచ్చి ఒక యాభై రూపాయలతోటి తనకున్న అలవాటు తెచ్చుకునేవాడు మహానుభావుడు. ఆ యాభై రూపాయలు ఇవాళ నూట ఎనభై రూపాయలు అయింది. ఇచ్చేది స్పిరిట్. ఈ ఐదేళ్ల ప్రభుత్వం వరకు బతుకుంటే చాలన్నట్టుగా మద్యాన్ని స్పిరిట్తో అమ్ముతున్నారు. సీసాలు మార్చారు, మందు ఒకటే. ఆ మందు జగన్ జే అండ్ కంపెనీ పన్నెండు డిస్టిలరీస్కి ఇచ్చారు కొత్తగా లైసెన్సులు. పదకొండు డిస్టిలరీస్ ఆయన దయనీయమైన స్థితి. ఎవరు కూడా మన మా మన నాయకుడు దివంగత నేత విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే స్ఫూర్తితో స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీలో ఆయన స్లోగన్ ఒకటే, తినటానికి తిండి, కట్టుకుంటానికి గుడ్డ, ఉండటానికి నీడ, ఈ మూడు కలగజేస్తారని భారతదేశంలో ఒక్క నుంచి చెప్పిన మొదటి వ్యక్తి ఇందిరాగాంధీ అయితే, దానికి ధీటుగా చేసి చూపించిన వ్యక్తి ఎన్టీఆర్ అని మనం చెప్పక తప్పదు. ఏర్పాటు చేసుకుని ప్రజల డబ్బుతో పదమూడు కోట్ల రూపాయలతో వెచ్చించిన ప్రజావేదికను కూల్చాడు మహానుభావుడు అధికారంలోకి రాగానే. అన్నా క్యాంటీన్ తీసేసి అధోగతి పాలు చేసేశాడు. అంటే తినటానికి తిండి లేకుండా చేశాడు సామాన్య ప్రజానీకానికి, నీడ లేకుండా చేశాడు ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకి, అధికారులకి. మొత్తం కోట్ల రూపాయలు పెట్టి.